ఇళ్ళ చూ ఇల్లు మొత్తం చూసి రావడం జరిగింది. చూస్తే కడుపు మండిపోతుంది. ఎందుకంటే మన జిల్లాలో ఇప్పుడు కూడా ఇటువంటి సంస్కృతి లేదు. దాన్ని కొత్తగా ఇదే వీళ్ళు తీసుకురావడం చాలా బాధాకరం. ఇదేందండి ఈ పైశాచికం? ఏ పైశాచికం ఇది? ఎక్కడన్నా ఉందా? శాడిస్ట్లా బిహేవ్ చేస్తున్నారు. కనీసం కనీసం దేవుడి పట్టాలను కూడా వదల్లా. ఆ దేవుడి వదల్లో, దేవుడి పట్టాలను కూడా వదల్లా. నేను ఎప్పుడో చూసి వచ్చిన సాయిబాబా గారిని వదల్లా, వెంకటేశ్వర స్వామిని వదల్లా, శ్రీకృష్ణుడిని వదల్లా, ఎవరిని వదల్లా. వీళ్ళని వీళ్ళు చేసిన వాళ్ళందరినీ వీళ్ళు ఈ దేవుళ్ళు ఎవరు ఎవరిని వదలరు. ఇది ఇది రాబోయే రోజుల్లో చూస్తారు వాళ్ళు కూడా. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ఏదన్నా ఉంటే అభివృద్ధి మీద అసలు అంత పోటీ పడండి, తప్పులేదు. మేము ఇది చేసాము, నువ్వేం చేసావని మీరు అడగచ్చు. దాని మీద మేము చేసామా మీరు చేశారు అనేది కోవూరు నియోజక ప్రజలు చెప్తారు. ఎందుకంటే గత నేను ఆయనతో ఏడు సంవత్సరాలుగా ఆయనతో పనిచేస్తూ ఉన్నాను. ఆయన ఆయన దగ్గర నేర్చుకోవాల్సి రెండే రెండు మనం. ఒకటి టైం, టైం సెన్స్. ఎప్పుడు కూడా ఆరు గంటలకు వస్తానంటే ఉదయం ఐదు యాభై ఐదుకే ఉంటారు ఆయన. ఇంకొకటి చాలా గొప్పది ఇది, ఆయన ఫండ్స్ కోసంగా, ఏది గ్రామంలో అభివృద్ధి కోసంగా కోవూరు నియోజకవర్గాన్ని ఒక స్థాయిలో మన ఆంధ్ర రాష్ట్రం నిలబెట్టాలనే కోసంగా ఎంత తపన పడతాడంటే ఎవరికెవరికో దగ్గరికి పోయేసి అన్నా డబ్బులు కావాలన్నా డబ్బులు కావాలన్నా. మీరు మీరు రాజ్యసభగా ఉన్నప్పుడే మీరే చెప్పారు కదా, మీ రాజ్యసభగా ఉన్నప్పుడు ఏమి ప్రభాకర్ రెడ్డి గారు చెప్పారు కదా, ప్రసన్న నువ్వు పట్టుకుంటే వదలవు అని. మీకు తెలుసు కదా, మీరే ఆయన పొగిడారు కదా, ఎంత అభివృద్ధి చేస్తున్నావు, ఎంత నువ్వు నీ ముందు ఎవరు సాలరబ్బా, నువ్వు చాలా నెంబర్ వన్ ఎమ్మెల్యే అబ్బా అని చెప్పింది మీరే కదా. ఎమ్మెల్యే గారు చుట్టూ ఉండే వాళ్ళే వాళ్ళే పెద్ద కమిషనర్స్, కమిషన్ ఏజెంట్స్. నేను చెప్పిన విషయం కాదు ఇది. స్వయాన వాళ్ళ యొక్క మా నియోజకవర్గంలో నాకు తెలుగుదేశం నాయకులతో చాలా పరిచయాలు ఉన్నాయి. మండలంలో అయితే ముఖ్యంగా చాలా బాగుంటాం అందరం. వాళ్ళు లవో దివో కొట్టుకుంటున్నారు, పైనింగ్లు తింటున్నారు, మీరు చెప్పినట్టు మధ్యలో తింటున్నారు, రియల్ ఎస్టేట్ తింటున్నారు. ఎక్కడిని ఎవరిని వదల్లా, కనీసం ట్రాన్స్ఫర్లో కూడా వదల్లా. ఇది చెప్పింది ఎవరు? మేం చెప్పటంలే. మీ మీ పార్టీని, తెలుగుదేశం పార్టీని భుజాన్ని మీద ఎత్తుకొని మోసి మోసి ఈ భుజం అరిగిపోయిన తర్వాత ఈ భుజం ఎత్తుకొని కూడా మోస్తే వాళ్ళ నోట్లోంచి వస్తున్న మాటలు ఇవన్నీ. మీకు ఈ సంవత్సరంలో ఎంతో కొంత పేరున్న ఈ యొక్క కార్యక్రమంతో మటాష్ చేసేసారు. అది ఎవరో కాదు, మీ చుట్టూ ఉన్న కోటరే. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మీరు ఓటమి చెందేదానికి కారణం మీ కోటరే. అది మీరు బాగా గమనించుకుంటే గమనించుకుంటే మీకే మంచిది. ఛాలెంజ్ చేస్తుండా, రాసుకోరా సాంబా అంటే మిమ్మల్ని కాదు వాళ్ళని.
ఏం చెప్తున్నానంటే కోర్టుకి దీంట్లో ఎంత పెద్దోళ్ళు ఉన్నా కోర్టు బోనికిచ్చేది ఖాయం, ఆ బోను నిలబెట్టేది ఖాయం. వాళ్ళని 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 జైలుకి పంపించేది ఖాయం, చిప్పగూడు తినిచ్చేది ఖాయం. రాసుకోండి, ఇది రాసుకోండి.